నారదుడు మరలా ఇట్లడిగాను, స్వామి, మీరు జగత్తునకు స్వాములు, 64 కళలను ఎరిగినవారు, యోగవేత్తలలో శ్రేష్ఠులు. ప్రభు, ఏ పుణ్య ప్రభావమున మానవుడు పాపముల నుండి ముక్తుడగునో అతడు బ్రహ్మరూపుడు అగుటకు ఉపాయమేమి? అతని దేహము దేవరూపము విశేషముగా మంత్రరూపమగుటకు సాధనమేది? ఇట్టి ప్రశ్న నా మనస్సున ఉదయించుచున్నది. ఇప్పుడు ఇదంతయు నేను వినదలుచుకున్నాను. ప్రభు, దీనితో పాటు దీని యొక్క న్యాసమును, విధానమును, ఋషిని, ఛందస్సును, అధిదేవతను, ధ్యానమును కూడా విధిగా వర్ణింపుడు. దానిని వినుటకు నా మనస్సు కుతూహలపడుచున్నది. నారాయణుడు ఇట్లు తెలిపెను, నారద, దీనికి గాయత్రీ కవచము అని పేరుగల ఒక అత్యంత గోప్యమగు ఉపాయము కలదు. దీనిని పఠించుట వలన, ధరించుట వలన మానవుడు సకల పాపముల నుండి ముక్తుడగును. అతని సకల కోరికలు నెరవేరును. స్వయముగా అతడు దేవీ రూపమును పొందును. నారద, ఈ గాయత్రీ కవచమునకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఋషులు, ఋక్, యజుర్, సామ, అథర్వములు 4 ఛందస్సులు, పరబ్రహ్మము దేవత. ఈ గాయత్రి పరమకళలతో సంపన్నమైనదని చెప్పబడును. భర్గుడు దీనికి బీజము. విద్వాంసులు స్వయముగా దీనినే శక్తి అని నుడివిరి. బుద్ధి కీలకము. మోక్షప్రాప్తికి దీనిని ఉపయోగించెదరు. 4 వర్ణములతో హృదయము, 3 వర్ణములతో మస్తకము, 4 వర్ణములతో శిఖ, 3 వర్ణములతో కవచము, 4 వర్ణములతో నేత్రములు, 4 వర్ణములతో దీని ఇతర సమస్త అంగములు సంపన్నమగును. ఇప్పుడు సాధకుల అభీష్టములను నెరవేర్చు ధ్యానమును తెలిపెదను. నేను తత్వము వర్ణస్వరూపిణియగు భగవతి గాయత్రిని భజించెదను. ఆ దేవి ముత్యము, పగడము, సువర్ణము, నీలమణి ఉజ్వల ప్రభతో కూడిన ముఖములతో శోభిల్లుచుండును. 3 నేత్రములతో ఆ దేవి ముఖములు అనుపమ శోభాయమానములై ఉండును. ఆ దేవి రత్నమయ మకుటము చంద్రునితో సమానమై ఉండును. ఆ దేవి తన చేతులలో అభయమును, వరముద్రను, అంకుశమును, పాశమును, శుద్ధమైన కపాలమును, త్రాడును, శంఖమును, చక్రమును, 2 కమలములను ధరించును. తూర్పు దిశయందు గాయత్రి నన్ను రక్షించుకాక, దక్షిణ దిశయందు సావిత్రి, పశ్చిమ దిశయందు బ్రహ్మ సంధ్య, ఉత్తర దిశయందు భగవతి సరస్వతి నన్ను రక్షించెదరుగాక.
భగవతి పార్వతి పర్వతీయ దిశ అనగా అగ్నికోణముయందు అగ్ని జలములందు వ్యాపించియున్న దేవి ఆయా దిశలందు రాక్షసులకు భయము కొల్పు భగవతి యాతుధాని రాక్షసుల దిశలయందు అనగా నైరుతి కోణమునందు నా రక్షణ భారమును స్వీకరించుకాక. వాయువునకు ఆనందమును కలిగించు భగవతి పావమాని ద్వారా ఆ దిశ అనగా వాయువ్య కోణమునందు నన్ను రక్షించుకాక. రుద్రరూపమును ధరించిన భగవతి రుద్రాణి ఈశాన కోణమందు నుండి నన్ను రక్షించుగాక, సంరక్షించునుగాక. బ్రహ్మాణి ఉపరితలము నుండి నన్ను రక్షించుకాక. వైష్ణవీదేవి నిమ్నతలమున నుండి నన్ను చూసుకొనుగాక. ఈ కారణమున భగవతి భువనేశ్వరి 10 దిశలయందుండి నా సంపూర్ణ అంగములను రక్షించుకాక. తత్పదము నా పాదములను, సవితుః నా తొడలను, వరేణ్యం కటిప్రదేశమును, భర్గః నాభిని, దేవస్య హృదయమును, ధీమహి రెండు చెక్కిళ్లను, దియః నేత్రములను, యహ లలాటమును, నహ మస్తకమును, ప్రచోదయాత్ పదము నాసికను రక్షించుగాక. తత్ మస్తకమును, సకారము లలాటమును, వికారము రెండు నేత్రములను, తుకారము రేఫములతో కూడిన రెండు కపోలములను, వకారము నాసాపుటమును, రేకారము ముఖమును, నీకారము పై పెదవిని, యకారము కింది క్రింది పెదవిని, భకారము రేఫముతో కూడిన ముఖ మధ్యమమును, గోకారము చుబుకమును, దేకారము కంఠమును, వాకారము భుజములను, స్వాకారము దక్షిణహస్తమును, ధీకారము ఎడమ చేతిని, మాకారము హృదయమును, హీకారము హృదయమును, ధీకారము నాభిని, యోకారము నడుమును, యోకారము గుహ్య అంకమును, నహ్ అనుపదము రెండు ఊరువులను, ప్రాకారము మోకాళ్లను, చోకారము తొడలను, దాకారము గుల్ఫములను, యాకారము రెండు పాదముల వైపు, తాకారము సకల అంగములను సదా రక్షించునుకాక. భగవతి గాయత్రి యొక్క ఈ దివ్య కవచము వందల కొలది బాధలను దూరమునరించును. భగవంతుని కృపచేత 64 కళలు ప్రాప్తించును. ఇది మోక్షదాయకమగును. దీనినాశ్రయించిన పురుషుడు సమస్త పాపముల నుండి ముక్తుడై పరబ్రహ్మను పొందును. దీనిని చదివిన వానికి లేక వినిన వానికి కూడా 1000 గోదానములు చేసిన ఫలము లభించును.